ఎప్పుడూ హెచ్చమనాయక ప్రోలయనాయక రుద్ర అంటూ కత్తులు గుర్రాలు ఏనుగులు యుద్ధాల కథలేనా, కొంచెం సరదా కథలు ఏవీ లేవా అనుకుంటారేమో అని కృష్ణా కళ్యాణమని ఈ కామెడీ లవ్ ఎంటర్టైనర్ కథ మీకోసమే. ఈ కథ విని మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. కథ నచ్చితే ఈ కథను మీ స్నేహితులతో షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. ఇక కృష్ణ కళ్యాణం కథలోకి వెళ్దాము.
ఆ మరుసటి రోజు ఉదయం ప్రేమ పాల శాంపిల్ కోసం ప్లంజింగ్ చేస్తుండగా అది చూసిన శంకర్రావు పాల ట్యాంకర్ మీదకెక్కి ప్రేమ మీద జాలి చూపిస్తూ, అయ్యయ్యో ప్రేమ, ఇంత చిన్న వయసులో ఎంత పెద్ద కష్టం చేస్తున్నావో, అయినా నేనుండగా నీకెందుకీ శ్రమ, ఇలా ఇవ్వు, నీ శాంపిల్స్ కూడా నేనే కలెక్ట్ చేసేస్తాను, నువ్వు జస్ట్ ల్యాబ్లో ఉండు చాలు అని శంకర్రావు ప్రేమ చేతిలో ఉన్న ప్లంజర్ తీసుకోబోయాడు. కాని ప్రేమ అతడికి ఆ అవకాశం ఇవ్వకుండా, నా శాంపిల్స్ నేను చూసుకోగలనులేండి, అయినా ఇందులో శ్రమేముంది, నేనీ పని చేసినందుకే కదా కంపెనీ నాకు శాలరీ ఇస్తుంది, పర్వాలేదులేండి అనింది ప్రేమ. అలా కాదు ప్రేమ, సున్నితంగా ఉండే నీ చేతులకు ఇంత కష్టమెందుకు చెప్పు, నా మాట విని ఆ ప్లంజర్ ఇటివ్వు అని ప్లంజర్ని తీసుకునే నెపంతో ప్రేమ చేతులను తాకాడు శంకర్రావు. దాంతో అప్పటికే కాస్త మొహమాటంగా నవ్వుతూ ఉన్న ప్రేమ ముఖంలో క్షణంలో నవ్వు మాయమై కాస్త సీరియస్గా ముఖం పెట్టి, చూడండి, మీ పని మీరు చూసుకోండి, మీ సహాయానికి చాలా thanks, నా పని నేను చూసుకుంటాను, ఇక మీరు దయచేయండి అని చెప్పింది. అది కాదు ప్రేమ, ముందు నేను చెప్పేది విను. అసలు మగవాళ్లు కూడా ఈ పని చేయడానికి ఇబ్బంది పడే ఈ డైరీ ఫీల్డ్ నీకెందుకు చెప్పు? చక్కగా పెళ్లి చేసుకొని ఇంట్లో హాయిగా ఉండకుండా అసలు నాలాంటి వాణ్ణి పెళ్లి చేసుకున్నావనుకో అంటూ శంకర్రావు ప్రేమ భుజం మీద చెయ్యి వేయబోయాడు. వెంటనే ప్రేమ శంకర్రావు చెయ్యి వైపు ఒకసారి, అతడి ముఖం వైపు ఒకసారి కాస్త కోపంగా చూసేసరికి ఆమె మీద చెయ్యి వేసే సాహసం చెయ్యలేక, పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండొచ్చుగా అన్నాడు. చూడు శంకర్రావు, ఆడవాళ్లు మగవాళ్లు చేయలేని పనులు కూడా చేయగలరు. అందుకే ఛాలెంజింగ్గా ఉండే ఈ డైరీ ఫీల్డ్కు ఏరికోరే వచ్చాను. నాకు నీ సహాయం సలహాలు అవసరం లేదు, కానీ నన్నిబ్బంది పెట్టకుండా ఇక నువ్వు వెళ్ళి నీ పని చూసుకుంటే మంచిది అని ప్రేమ శంకర్రావు ముఖం మీద చెప్పేయడంతో చేసేదేమీ లేక శంకర్రావు ఏదో నసుకుతూ ఆ ట్యాంకర్ దిగి ల్యాబ్ వైపు కదిలాడు. ఏం జరుగుతుందో చూద్దామని గోడచాటు నుంచి చూస్తున్న సుబ్బారావు నవ్వడం చూసిన శంకర్రావుకు కోపం ఇంకా కొంచెం ఎక్కువైంది. ఏం సుబ్బారావు అలా నవ్వుతున్నావు అని అడిగాడు శంకర్రావు. ఏం లేదు శంకర్రావు, ఏదో అమ్మాయిల్ని ప్రేమలోకి దింపడం ఎలాగో నన్ను చూసి నేర్చుకోమన్నావు కదా, అందుకే ఇలా చూస్తూ ఉన్నాను. ఇంతకీ అమ్మాయి వర్కౌట్ అయిందా అని సుబ్బారావు అన్నాడు.
వర్కౌట్ అవడమా? నా బొంద. ప్రేమ మామూలమ్మాయి కాదు సుబ్బారావు, చాలా గట్టిగా ప్రయత్నించాలి అని అన్నాడు శంకర్రావు. మొన్న నేను కూడా గట్టిగానే ప్రయత్నించాను, దానికే రెండు దవడపళ్ళు రాలే. నువ్వు అదృష్టవంతుడివి, ఆ ప్రేమ నిన్ను ఏం చేయకుండానే వదిలేసింది, సంతోషపడు. ఆ అమ్మాయి కోపంగా ఒక తన్ను తన్నుంటే లారీ మీద నుండి కిందకి పడి నీ నడ్డి విరుగుండేది. ఆ పిల్ల మనకు వర్కౌట్ అవదు కాని వదిలేయ్ అని సుబ్బారావు సలహా ఇచ్చాడు. ఏంటి, ప్రేమ తంతుందా? అవును మరి, బ్రూస్లీ రేంజ్లో ఎగిరి తంతుంది. వామ్మో, అయితే ఆ పిల్లతో మనకెందుకులే కాని ఒక పని చేద్దామా? ఏం చేద్దామంటావు శంకర్రావు? ఏం లేదు సుబ్బారావు, ఈ పిల్లని మన కృష్ణగాడికి తగలకడితే ఎలా ఉంటుందంటావు? అయ్యో శంకర్రావు, వాడు వట్టి అమాయకపు జీవి, పాపం వాడికి అమ్మాయి వద్దండి. నీకు తెలీదు సుబ్బారావు, ఆ కృష్ణగాడు మనకన్నా కంపెనీలో లేటుగా వచ్చి మనకన్నా ముందు ప్రమోషన్ ఎలా తీసుకుంటాడో నేను చూస్తా. అలా కాదు శంకర్రావు, కృష్ణ మీద ఆ విషయంలో నాక్కూడా కాస్త కోపంగానే ఉంది. కాని అమ్మాయిని అడ్డు పెట్టుకుని వాణ్ణి ఏడిపించడం దేనికి చెప్పు? వాడి మీద మరో రకంగా పగ తీర్చుకుందాంలే. చెప్పేది వినవయ్యా సుబ్బారావు, నేను నాకోసమని కృష్ణ చేతితో ఒక లవ్ లెటర్ రాయిస్తాను. అది ఎలాగోలా ప్రేమకందేలా చేస్తాను. అప్పుడు ప్రేమ ఆవేశంగా ల్యాబ్లోకి వెళ్ళి కృష్ణగాణ్ణి అందరి ముందు చెడామడా వాయించి గొడవ చేస్తుంది. దాంతో వాడి మీద కంపెనీకి ఒక బ్యాడ్ ఇంప్రెషన్ వస్తుంది. దాంతో ప్రమోషన్ వాడికి కాకుండా వాడి తర్వాత స్థానంలో ఉన్న నీకు ప్రమోషన్ వస్తుంది. ఏమంటావు? నువ్వు చెప్పేది బాగానే ఉంది శంకర్రావు, కానీ ఒకవేళ ఆ అమ్మాయికి కృష్ణ అంటే లోపలిష్టముంటే? ఎందుకంటే కృష్ణతో అమ్మాయి ఎప్పుడూ కోపంగా మాట్లాడటం నేను చూడలేదు. నిజమే సుబ్బారావు, ఒకవేళ ఇలాంటి రాకాసమ్మాయి కృష్ణగాడి జీవితంలోకొస్తే వాడి జీవితమంతా అమ్మాయి చేతిలో వాడు హింసించబడటంతో కూడా మనం పరోక్షంగా పగ తీర్చుకోవచ్చు. ఎలా అయినా మనకు లాభమే. ఏమంటావు? నీ ఆలోచన బాగానే ఉంది శంకర్రావు, కానీ ఒక అమ్మాయిని అడ్డు పెట్టుకొని అంటూ సుబ్బారావు ఏదో చెప్పబోతుండగా, ఇదిగో సుబ్బారావు, నువ్వింకేం మాట్లాడకు, సైలెంట్గా నిలబడి చూడు నేనేం చేస్తాను అని అంటూ శంకర్రావు సుబ్బారావునక్కడి నుంచి తీసుకుని పక్కకు వెళ్ళాడు. కొన్ని రోజులు ప్రశాంతంగా గడిచిన తర్వాత ఒకరోజు శంకర్రావు ల్యాబ్లో తన పని తాను చేసుకుంటూ ఉన్న కృష్ణ దగ్గరకొచ్చి, ఇదిగో కృష్ణ, నువ్వు నాకు ఒక హెల్ప్ చేసి పెడతావా అన్నాడు. చెప్పండి శంకర్రావు గారు, నా వల్లైతే చేస్తాను అని కృష్ణ అన్నాడు. నువ్వు నాకొక లవ్ లెటర్ రాసివ్వాలోయ్. నేనేంటి లవ్ లెటర్ రాయడమేంటి శంకర్రావు గారు, నా వల్ల కాదు గాని మరో పనేదైనా చెప్పండి, చేస్తాను. సరేనయ్యా, అయితే నేను చెప్తాను, నువ్వు రాసివ్వు.
సరే శంకర్రావు గారు, ఇంతకీ లవ్ లెటర్ ఎవరికండి? ఇంకెవరికి కృష్ణ, ప్రేమ కోసం అని శంకర్రావు అనగానే రాయడం కోసమని పెన్ను పేపరు సిద్ధంగా ఉంచుకున్న కృష్ణ వాటిని పక్కన పెట్టేసి, చూడండి శంకర్రావు గారు, ఆ అమ్మాయి అంటే నాకు కాస్త భయం, మీరు మరొకరిని చూసుకోండి ప్లీజ్ అన్నాడు. అది కాదోయ్ కృష్ణ, నువ్వైతే ఇలాంటి విషయాలు కాస్త పర్సనల్గా ఉంచుతావని నేను నీ సాయం కోసం వస్తే నువ్విలా అంటే ఎలా చెప్పు? నేను రాయగలను, కానీ నాకు తెలుగు రాయటం సరిగ్గా రాదు. నువ్వు స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా రాస్తావని నీ దగ్గరకొస్తే నువ్విప్పుడు ఇలా అంటే ఎలా చెప్పు అని శంకర్రావు కాస్త దీనంగా అడగటంతో కృష్ణ కాస్త నసిగి, సరే శంకర్రావు గారు రాస్తాను అన్నాడు. దాంతో శంకర్రావు కాస్త సంతోషపడి, సరే కృష్ణ, నువ్వు రాయటం మొదలుపెట్టు అని గొంతు సవరించుకొని, ఓయ్ ప్రేమ, నేను నిన్ను ప్రేమిస్తున్నానని రెండు నెలలుగా పువ్వు వెంట తుమ్మెదలా తిరుగుతుంటే కనీసం నన్ను కుక్కలా కూడా పట్టించుకోవా? ఇక భరించేది లేదు. నిన్ను చూసినప్పట్నుండి నేను మనిషినని మర్చిపోయాను. నన్ను మరింత మృగంలా మార్చకు. మర్యాదగా నా ప్రేమను అంగీకరిస్తావా లేక అంటూ శంకర్రావు చెప్పడమాపి అప్పటికే రాయటం మర్చిపోయి తన వంకే కళ్ళు పెద్దవి చేసి చూస్తున్న కృష్ణవంక చూస్తూ, ఏం కృష్ణ రాయడమాపి అలా చూస్తూ ఉన్నావు అని శంకర్రావు అనటంతో, చూడండి శంకర్రావు గారు, ఆ అమ్మాయికి ముందుగానే కోపం ఎక్కువ. మీరిలా వయలెంట్గా లెటర్ రాశారనుకోండి, ప్రేమించడం కదా దేవుడెరుగు, మిమ్మల్ని ఖచ్చితంగా వాయగొడుతుంది అని కృష్ణ తనకి తోచిన సలహా ఇచ్చాడు. నిజమేనయ్యా కృష్ణ, నాకిలా లవ్ లెటర్ రాయటం తెలీదని కదా ముందుగా నిన్నే రాయమన్నాను. ఇదిగో నువ్వేం చేస్తావో నాకు తెలీదు. రేపు ఉదయం నువ్వు డ్యూటీకి వచ్చే సమయానికి నా కోసం ఒక మంచి లవ్ లెటర్ రాసి తీసుకొనొస్తున్నావు అంతే అనేసి కృష్ణ ఎంత పిలుస్తున్నా వినిపించుకోకుండా శంకర్రావు అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. కృష్ణ ఆ రోజు డ్యూటీ పూర్తి చేసుకుని తన ఇంటికి వెళ్ళి అన్నం తినేసి చాప మీద పడుకున్న తర్వాత శంకర్రావుకు రాసివ్వాల్సిన లవ్ లెటర్ గురించి గుర్తుకొచ్చింది. వెంటనే లేచి పెన్ను పేపర్ తీసుకుని బోర్లా పడుకొని దిండు మీద తల చేతులు ఉంచుకొని ఎంతసేపు ఆలోచించినా అతడికి ఏం రాయాలో అర్థం కాలేదు. ప్రేమంటే గయ్యాళి నోరు, పని రాక్షసి అని తప్ప ఇంకేమీ తెలీదు. అందుకే తన గురించి ఏం రాయాలో తెలియక చాలాసేపు ఆలోచించాడు. అప్పటికి కృష్ణకు ఆమెకు లెటర్ ఎలా రాయాలో అర్థం కాలేదు. ఇలా కాదు కాని తన గురించి నెగటివ్ కాకుండా పాజిటివ్ ఆలోచించి చూద్దాం, తనకు లెటర్ రాయడానికి పనికొస్తుందేమో అని ప్రేమ గురించి పాజిటివ్లన్నీ ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఎంతసేపు ఆలోచించినా కూడా ప్రేమలో అతడికి ఆమె గయ్యాళితనం, కోపం తప్ప ఒక్క పాజిటివ్ పాయింట్ కూడా కనిపించలేదు.
కృష్ణ కళ్యాణం తరువాత ఎపిసోడ్ కోసం వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయం కామెంట్స్లో తెలియచేయండి. Thank you. తరువాత ఎపిసోడ్తో మళ్లీ కలుద్దాం.